దాకా గ్రాఫ్ ఏంటండి ఇయర్?
ఇయర్ అండి అందరూ ఎక్స్పెక్ట్ చేసినట్టు లేటర్ హాఫే బాగుంటుంది అనుకున్నామండి. ఎందుకంటే స్టార్టింగ్లో సమ్మర్ అంతా పోయింది, సినిమాల రిలీజ్ పెద్ద లేవు కదండి. సంక్రాంతి తర్వాత ఫిబ్రవరి కొంచెం ఇది, ఆ తర్వాత ఈ లేటర్ లాస్ట్ క్వార్టర్లోనే బాగుంటుంది అనుకున్నాం సెప్టెంబర్ నుంచి. సెప్టెంబర్ నుంచి ఎలాంటి సినిమాలు వచ్చినాయండి? మిరాయి వచ్చింది, కిష్కిందపురి వచ్చింది, ఆ నెక్స్ట్ వచ్చింది బ్లాస్టర్ ఓజీ, ఆ తర్వాత కాంతారావు వచ్చింది, మధ్యలో లిటిల్ హార్ట్స్ బ్రహ్మాండంగా చేసింది కదండి. ఇట్లా వరుసనే ఏ week by week week by week చాలా చాలా మంచి సినిమాలు పడినాయి. అలాగే మళ్ళీ సెవెంటీన్త్న సెవెంటీన్త్న కా ఉంది, K ramp, sorry K ramp ఉంది, జతగా నీ తెలుసు కదా, జత కలిసి అని వస్తుంది, తెలుసు కదా ఉంది, మన మిత్రమండలి ఉంది, మన డూడ్ ఉంది.
తెలుసు కదా
నాలుగిట్లో మీకు కంపల్సరీ రెండు మూడు అయితే ఫైర్ అవుతాయి కదండి. అంటే మళ్ళీ ఈ సీజన్ మంత్ ఎండ్ దాకా ఉంది, మంత్ ఎండ్కి మళ్ళీ బాహుబలి ఉంది, మళ్ళీ మళ్ళీ మా రవితేజ గారిది మాస్ జాతర ఉంది. ఇక సార్ ఇక మళ్ళీ నవంబర్ అన్ సీజన్ ఏదో అంటారు, మళ్ళీ లాస్ట్లో మా రామ్ గారి సినిమా ఉంది, డిసెంబర్లో అఖండ ఉంది.
అఖండ కాదు సార్, కాదు sir, top to bottom top to bottom Dude అయిపోయినట్టున్నారు.
ఇంకేం సార్ ఇక కంటిన్యూస్గా బాగుంది.
మిగతా పక్కన ఉన్న సినిమాలు ఏమీ అనట్లేదు, మీకు పేర్లు మర్చిపోతున్నారు.
ఏ లేదు సార్, నాకు ఫస్ట్ నుంచి అది నాకు జత కలిసి అని వచ్చేసేది ఎందుకో ఆ చిన్న సాఫ్ట్ టైటిల్లో ఆ చిన్న మిస్ అవుతా ఉన్నా నేను. లేదు లేదు, ఆ సినిమా సాంగ్స్ చూశారు కదండి, ఎక్స్ట్రాడినరీగా ఉన్నాయి అది.
సరే అండి, ఇంకొకటి, కొన్ని సినిమాలు బాగా పెద్ద ఓపెనింగ్ తీసుకుంటున్నాయి, అది సస్టైన్ అవ్వట్లేదని చెప్పి డిస్ట్రిబ్యూటర్ సర్కిల్స్లో చాలా కొంచెం పెద్ద సినిమాల గురించి మీ ఒపీనియన్ ఏంటి?
సార్ కంటెంట్ మీకు హండ్రెడ్కి నైంటీ మార్క్స్ ఉంటే ఆ రెవెన్యూ చేస్తుందండి, ఎయిటీ ఉంటే ఎయిటీ, సెవెంటీ ఉంటే సెవెంటీ అంతే. ఇప్పుడు మన ఓజీ ఉంది, ఓజీ సెకండ్ వీక్ కూడా కాంతారా పెద్ద రిలీజ్ అయినా కూడా ఎంత స్ట్రాంగ్ ఫుల్స్తో వెళ్ళిందండి. ప్రాక్టికల్.